వికాస్, వచ్చి బ్రేక్ఫాస్ట్ చెయ్యి, లేకపోతే స్కూల్కి టైం అయిపోతుంది.
ఇంకో 5 నిమిషాలమ్మా, వచ్చేస్తాను.
అరే ఏంటి 5 నిమిషాలు? ఎప్పుడు చూడ ఫోను ఫోను ఫోను, ఎప్పుడు చూసినా ఫోన్లో ఏం చేస్తూ ఉంటా?
ప్రాక్టీస్ చేస్తున్నానమ్మా. నేను పోలీసునైన తర్వాత క్రిమినల్స్ని ఇలాగే చెబుతాను, అర్థమైందా?
ముందు నువ్వు చదవరా, తర్వాత పోలీసుడు అవుదు. గాని గేములు ఆడుకుంటూ ఉన్నావంటే ఎప్పుడు పోలీసుడు అవ్వవు.
మొబైల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ యొక్క ఫ్యూచర్ నాన్న. అసైన్మెంట్స్ అన్నీ ఇందులోనే ఉన్నాయి. ఇది మా కొత్త జనరేషన్ విషయం, ఇదంతా మీకు తెలీదు.
నీ బాబుకి నేర్పికిరా నువ్వు.
సరే, నేను ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాను. మీ కార్డెక్కడా?
డాయర్లో ఉంది చూడు.
పాస్వర్డ్ చెప్పండి, నేను మర్చిపోతాను.
ఎన్నిసార్లు నీకు చెప్పాను, మొబైల్లో రాసుకో. లాస్ట్గా ఒకసారి చెప్తాను, 2149.
చూసారా, ఇప్పుడు ఫోనే యూస్ అయింది. నేను వెళ్ళొస్తానమ్మా.
అరే ఆగు, ఈ పాలు తాగేసి వెళ్ళు. చూడు ఎలా తగ్గిపోయావో.
దీని కొడుకు మారడు, వాడి అమ్మ కూడా మారదు.
నాన్న డిస్టర్బ్ చేయకపోతే నేను ఇందులో గెలిచుండేవాడిని. డబ్బులు కూడా అకౌంట్లోకి వచ్చి పడి ఉంటాయి.
అదే గెలవలేదు కదా లూసర్.
ఇక ఇద్దరు చాలించండి, మొబైల్ లోపల పెట్టుకోండి.
తిను.
అమ్మా, నాకిప్పుడేం వద్దు.
అరే ఫ్రూట్స్ తింటేనే బుద్ధిమంతుడవుతావు, అప్పుడే మ్యాథ్స్ ఈజీగా చేస్తావు.
సరే తింటాను, వెళ్దామా?
మేడం చెప్పండి, ఎక్కడికి తీసుకువెళ్ళాలి?
హాయ్, నీ ఇష్టం వచ్చిన చోటికి తీసుకువెళ్ళు. నువ్వు చెయ్యాలనుకున్నది చెయ్యి.
రై సదా, సదా బయటికి రారా. రై
ఏయ్, ఏంటి పొద్దున్నే అరుస్తున్నావు?
నాకు బాగా తెలుసురా నువ్వెందుకోసం ఇలా చేస్తున్నావో. నా మీద పగ తెచ్చుకుంట కోసం ఇలా చేస్తున్నావు కదా.
నేనేం చేశాను?
ఏం చేసావా? ఈ కుప్పను ఎందుకోసం రా నా ఇంటి ముందు వేశావు నువ్వు?
ఆ చెత్త నేను పడేయలేదు. ఈ వీధిలో మా ఇల్లు మాత్రమే ఉందా ఏంటి?
మీది మాత్రం కాదు, ఈ వీధిలో ఇంకో ఇల్లులున్నాయి. కానీ మోసమైన వాళ్ళు ఈ వీధిలో మీరే.
చాలే ఆపు. ఎవరిని చూసి ఇలా అంటున్నావు? నువ్వు మరీ ఎక్కువగా మాట్లాడుకో. నేను మాట్లాడానంటే
నువ్వు నోరు తెరవకు, అప్పుడే మంచిది. నీ నోటి నుంచి ఒక్క మాట కూడా మంచిది రాదు.
అరే అది నేను కాదు, నువ్వు.
ఏ శశి, నీ భార్యకి నచ్చ చెప్పు.
ఆవిడ నోరు మూయమని చెప్పు, లేకపోతే నేనేం చేస్తాను నువ్వు చూడాలా?
చూపించు.
ఉండు చూపిస్తాను.
ఏంటి నువ్వేం చేస్తున్నావు?
ఏయ్ పోరా, చూసావు కదా నేనేసాను కుప్పని.
అరే వదులు, వదులు.
ఆగుమలోనే పోస్తావా? ఏం చేస్తావని అడిగావు కదా.
ఛే! దొరికిపోయాను.
నేను నీకు చెప్పాను కదా వికాస్, ఇప్పుడేం చేస్తావు? 40,000ని పోగొట్టుకున్నావు, ఎలా ఇస్తావు?
ఏదో ఒకటి చేస్తానులే.
భయపడ్డావా? సరే సారీ, ఊరికే కామెడీ చేశానులే.
ఇక నుంచి మా అమ్మతో మాట్లాడుకో. నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నాకు బాగా తెలుసు.
అరే ఇలా చూడు, నువ్వు అనుకుంటున్నట్టయితే ఏం కాదు, నువ్వు చిన్న పిల్లాడివి.
నేను చిన్నపిల్లని కాను, కానీ నువ్వు డ్రైవర్. అది ముందు గుర్తుంచుకో. నీ స్థాయిని నువ్వు మర్చిపోకు.
రే హీరో, పాప్కార్న్ లాగా ఎగరకురా. నాకు చెప్పడం కన్నా నువ్వు వర్ష దగ్గరికి వెళ్ళి చెప్పు.
వర్ష కాదు, మేడం అను, మేడం.
<laughs> మీ అమ్మ నన్ను ఏమని పిలుస్తుందో చెప్పనా? చెప్పనా చెప్పనా? ఏమని పిలుస్తుందో చెప్పనా? చెప్పనా? చెప్తానుండు. ఏం చేస్తున్నావు రా? ఏం చేస్తున్నావు రా?
నువ్వు కావాలనే కదా చేశావు. నేను మా అమ్మతో చెప్తాను.
రే వెళ్ళి చెప్పు, తను నన్ను ఏం చేస్తుంది?
లిఫ్ట్ లిఫ్ట్ ఆపండి
ఇప్పుడు ఎందుకని మీరు కోపంగా ఉన్నారు? నేను నిజం చెప్పానా?
లేదు, నువ్వు ఊరికే పద్దాక గొడవ పెట్టుకుంటున్నావు కదా, అందువల్లే ఒక్కొక్కసారి నేనే తప్పు చేశానేమో అని అనిపిస్తుంది. అసలు నిన్ను పెళ్లి చేసుకుని ఉండకూడదనిపిస్తుంది.
అలాగైతే మీ తప్పును సరిచేసుకోండి, లేకపోతే నేనే సరిచేసుకుంటాను.
sir, lift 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 sir, sir please sir, sir sir highway bus స్టాప్లో దింపుతారు ప్లీజ్.
so
చాలాసేపటి నుంచి ట్రై చేస్తున్నాం, బస్సు దొరకలేదు, ట్యాక్సీ దొరకలేదు.
సరే ఎక్కండి.
Thank you
ఉరిమి, నేను ఇప్పుడే వస్తాను.
డబ్బు సంపాదించాలనుకుంటున్నారా? మీకు 1,00,000 రూపాయలు ఇస్తాను. ఇతన్ని చంపేయండి.
మ్యామ్. ఏం మాట్లాడుతున్నారు?
డబ్బుల అవసరం ఎవరికి లేదు. బాగా ఆలోచించుకోండి.
మాకు డబ్బులేం వద్దు మనీష్, మనం వెళ్తూ వెళ్ళొద్దు. రా, మనం వెళ్ళిపోదాం.
రే కుక్క, నీకు ప్రతీ నెల ఎముకలు పడేస్తున్నానుగా, ఎందుకిలా చేశావు?
చాలా బొయ్కులు తిన్నాను మేడం. అప్పుడప్పుడు బోన్లెస్ కూడా మీరు పెడుతూ ఉండండి.
ఓ, నీకు బోన్లెస్ కావాలా? నీ తాహతు మర్చిపోయావా? ఒక్క కాల్ కమిషనర్కి చేశారంటే ఆయనే స్వయంగా నిన్ను అరెస్ట్ చేయడానికి వస్తారు.
మేడం మేడం మీరెందుకు టెన్షన్ అవుతున్నారు? నేనంతా చూసుకుంటాను. మీరు ఏం చేయమంటున్నారో నేను ప్రతిదీ చేస్తాను మేడం.
సరే, అయితే నా సరుకు ఇంకా నా మనుషుల్ని విడిచిపెట్టు. ఆ తర్వాత నీకు రావాల్సిన డబ్బులు నీకు దొరుకుతాయి.
అలాగే మేడం.
Happy third anniversary.
ఇప్పుడు ఎందుకు? 3 నెలల క్రితం నేను నిన్ను ఎత్తుకొచ్చేసాను.
నువ్వు లేపుకొచ్చావా? నేనుగానే వచ్చాను.
అయితే తినేనా నిన్ను?
ఇప్పుడు తిను.
ఏంట్రా ఇది?
అది నాన్న.
సిగ్గులేదురా నీకు? సిగ్గుగా లేదా? 40,000 ఖర్చు పెట్టావు కదరా, నీకేంట్రా అంత ఖర్చు?
అరే ఏమండి ఏమండి ఏం చేస్తున్నారు?
చెప్తా నా కొడక.
బిడ్డను కొట్టి చంపేస్తారా?
చంపకుండా ఏం చేయమంటావు?
అరే తను ఏం చేశాడు?
ఆన్లైన్ గేమ్లో 40,000 రూపాయలు కట్టేసి ఓడిపోయాడు. నా క్రెడిట్ కార్డులో ఉన్నది వాడేశాడు.
వికాస్, నువ్వు ఇదంతా చేసావా?
అవునమ్మా, అమ్మా ఏదో తెలియక చేశానమ్మా.
తెలియకుండా చేసావా? లేకరా లేకు, తెలియకుండా డబ్బులు వాడేస్తావా? స్కూల్లో చదవమనే కదరా నేను పంపిస్తున్నాను, జూదమాడమని పంపిస్తున్నానా?
సారీ నాన్న.
రేయ్, సారీ చెప్తే పోయిన డబ్బులు తిరిగి వస్తాయా? నా 40,000 రూపాయలు తిరిగి రావాలి, అది కూడా ఒక వారంలో.
ఏం చెప్తున్నారు? తన బిడ్డ, తను ఎక్కడి నుంచి తెస్తాడు అంత డబ్బు?
ఎక్కడి నుంచైనా తీసుకురాని, దొంగతనం చేయని లేదా భిక్షమెత్తని, నా డబ్బులు నాకు రావాలి. నాకు సంబంధం లేదు. నా డబ్బులు నా దగ్గర తీసుకొచ్చి ఇవ్వాలి. డబ్బులు సంపాదించాలంటే ఎంత కష్టపడితే వాడి చేతిలోకి వస్తాయో తెలియాలి.
Good morning sir.
Khan, Pune commissioner నుంచి ఫైల్ వచ్చింది. శిల్ప అనే అమ్మాయి అబ్రాడ్లో ఉద్యోగం చేస్తోందట. వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడే ఇండియాలో ఉంటున్నారు. కానీ చాలా రోజులుగా వాళ్ళ పేరెంట్స్ని కాంటాక్ట్ చేయలేకపోతోంది. అందువల్ల తను వాళ్ళకి ఏదైనా జరుగుంటుందేమోనని భయపడుతోంది. చెక్ చేయి. గల్ఫ్ కంట్రీలో 11 months contract ఉండడం వల్ల శిల్ప ఇక్కడికి రాలేకపోతోంది అనుకుంటున్నాను. ఈ సైబర్ ఇంకా రాలేదా?
Leave sir.
Harsha, వాళ్ళ అమ్మ నాన్నల ఫోన్ నెంబర్ సర్వేలెన్స్లో పెట్టు.
ఓకే.
అలాగే మీరిద్దరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెక్ చేయండి.
Okay sir. ఎన్ని రోజులుగా ఇల్లు లాక్ అయ్యింది?
సార్, చాలా రోజుల నుంచి లాక్ అయింది. గిరీష్ ట్రావెల్ జాబ్ అయినందువల్ల ఎక్కువగా బయటే ఉంటాడు. శిల్ప దుబాయ్లో ఉంటుంది. ఊర్మి ఇంట్లో ఒంటరిగా ఉన్నందువల్ల నేను అప్పుడప్పుడు వెళ్ళి చూస్తూ ఉంటాను. కానీ ఊర్మిని చాలా రోజులు ఇంకా చూడనేలేదు.
ఆఖరిగా గిరీష్ని మీరు ఎప్పుడు చూశారు?
ఇంచుమించు 3 నెలలకు ముందు చూశాను. గిరీష్ గురించి ఉర్మి దగ్గర చాలాసార్లు అడిగి చూశాను. గిరీష్ ఆఫీస్ పని మీద బయటకు వెళ్లారు. ఇంకా చెప్పాలంటే నేను కూడా బయలుదేరుతున్నాను. ఎక్కడా సార్? వాళ్ళు ఢిల్లీకి వెళ్తానని చెప్పారు సార్. తర్వాత ఈ మధ్య వాళ్ళ బంధువులు అక్కడ ఉండేవాళ్ళు.
ఎవరా బంధువులు?
అదే నాకు తెలియదు సార్, కానీ వాళ్ళు యంగ్ కపుల్.
వాళ్ళ పేర్లేమైనా తెలుసా?
లేదు సార్, వాళ్ళ దగ్గర ఎప్పుడు నేను మాట్లాడలేదు. అంతేకాకుండా వాళ్ళు చాలా రోజులు ఇక్కడ లేరు.
ఆ కపుల్ గురించి ఏమైనా తెలిసిందా?
లేదు సార్, సువర్ణ తప్ప ఇంకా వాళ్ళని ఎవరూ చూడలేదు.
చెప్పు Harsha.
Sir, Girish Urmi call record check చేశాను. సస్పీషియస్గా అందులో ఏది లేదు. కానీ సార్, లాస్ట్ లొకేషన్ వాళ్ళిద్దరిది వాళ్ళ ఇంటిలోనే చూపిస్తుంది.
వాళ్ళు ఢిల్లీకి వెళ్లారు. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి ఇంట్లో పెట్టాల్సిన అవసరం వాళ్ళకే ఉంది. పైగా ఆ సువర్ణ తప్ప ఆ కపుల్ని ఇంకెవరూ చూడలేదు. అసలు ఆ కపుల్ ఉన్నారా లేదా? లేదంటే సువర్ణ ఏదైనా కథ చెప్తోందా?
సువర్ణ గురించి అంతా తెలుసుకోండి. ఒకవేళ సువర్ణ చెప్పేది నిజమైతే ఆ మిస్డ్ కపుల్ని మనం ఎలాగైనా కనిపెట్టాలి. హర్ష, శిల్పాకి మెయిల్ చేసి కాంటాక్ట్ చేయమని చెప్పు.
సార్,
తన మొబైల్ నెంబర్ కూడా మన దగ్గర లేదు.
ఇది కరెక్ట్గా ఉంటుందా?
సార్, ఫోన్లో శిల్ప గారు.
హలో శిల్ప, సునీల్ ఖేల్కర్ మాట్లాడుతున్నాను, crime branch.
Yes sir.
Shilpa, మీ అమ్మ నాన్నలు ప్రస్తుతం ఇక్కడ ఉండడం లేదు, ఢిల్లీకి షిఫ్ట్ అయ్యారని పక్కింటి వాళ్ళు చెప్పారు. అక్కడ ఎక్కడుంటున్నారో అడ్రస్ ఏదైనా ఉందా?
Sir, I have no idea about this. వాళ్ళు ఢిల్లీకి వెళ్తున్నారని నాతో అసలు చెప్పలేదు.
ఇక్కడ మీ ఇంట్లో ఎవరో న్యూలీ మ్యారీడ్ కపుల్ ఉంటున్నారు, వాళ్ళ గురించి నీకేవైనా తెలుసా?
Sir, I don't know sir. రీసెంట్గా వీళ్ళ ఇంట్లో ఫ్యామిలీలో ఎలాంటి ఫంక్షన్ జరగలేదు.
నీకేమీ తెలీదా?
సార్, యాక్చువల్లీ విషయం ఏమిటంటే గత 1 ఇయర్గా నాన్న అమ్మ మధ్య చాలా సమస్యలు.
ఏమంటున్నావు?
నాన్నకి ఎఫ్ఐఆర్ ఉందని అమ్మ అనుమానించేది.
ఎవరితో అఫైర్ ఉంది?
సార్, ఈ విషయాన్ని ఓ తల్లి కూతురుతో ఎలా చెప్పగలదు? ఇలాంటి రీజన్స్ వల్లే నేను తనతో సరిగా మాట్లాడలేదు సార్. కానీ ఆవిడ ఓ కొత్త కార్ కొంది, దాని ఫోటో కూడా నాకు సెండ్ చేసింది.
కారా? మీరు ఆ ఫోటో ఏమైనా పంపగలరా?
నేను చెక్ చేసి వెంటనే సెండ్ చేస్తాను సార్.
హర్ష, ఈ గిరీష్ ఊర్మి వీళ్ళ 6 నెలల CDRని బాగా చెక్ చేయి.
Yes sir.
ఏయ్, ఏంటి?
మేడం, మీ అబ్బాయి సాయిల్ ఇవాళ స్కూల్కి రాలేదు మేడం, అందుకే మీకు నేను ఫోన్ చేశాను.
రే ముసల్నా కొడక, నేనే వాణ్ణి గేటు దగ్గర వదిలి వెళ్ళాను.
అవును మేడం, మీరు చెప్పేది కరెక్టే. మీరు చెప్పినట్లుగానే మేము సీసీటీవీ ఇప్పుడు చెక్ చేసాం మేడం. అందులో చూస్తే తను స్కూల్లోకి వచ్చాడు, కానీ వాడు క్లాసులోకి రాలేదు మేడం. వాడి బ్యాగ్ కూడా క్లాసులోనే ఉంది. ఇలా చూడండి, అటెండెన్స్ రిజిస్ట్రేషన్ ఆబ్సెంట్ అని రాసుంది. మీరిప్పుడు పోలీసులో కంప్లైంట్ చేయండి మేడం.
అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే పోలీస్ దగ్గరకు వెళ్ళమంటావా? నీ స్కూల్లోనే నా పిల్లోడు కనిపించకుండా పోయాడు. ఇప్పుడు నువ్వే వాణ్ణి కనిపెట్టాలి. ఒకవేళ నా కొడుకు గనక దొరకలేదంటే ఈ స్కూల్ మొత్తాన్ని తగలబెట్టేస్తాను. అర్థమైందా?
సార్, ఈ శిల్ప చెప్పింది కరెక్టే. గిరీష్ కాల్ రికార్డ్స్ పైగా చాట్స్ చూస్తుంటే ఎఫ్ఐఆర్ ఉందని ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ అమ్మాయి పేరు నేహా మోరిన్ సార్. గత 1 ఇయర్గా వీళ్ళిద్దరూ బాగా కంటిన్యూస్గా టచ్లో ఉన్నారు. లాస్ట్గా గిరీష్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యే ముందు కూడా అమ్మాయితోనే ఉన్నారు.
సార్, ఒకవేళ గిరీష్ ఇంకా ఆ అమ్మాయి ఢిల్లీ వెళ్ళిపోయారేమో, వాళ్ళ కోసం వెతుకుతూ వెతుకుతూ ఈ ఊర్మి కూడా ఢిల్లీ వెళ్ళిందేమో.
అవకాశం ఉంది ఖాన్, కానీ ఈ ఢిల్లీ విషయం కొంచెం తేడాగా ఉంది.
Excuse me sir. Pradhan.
అరే, స్కూల్లో కొంచెం ప్రాబ్లం అయింది, నువ్వు ఇక్కడికి రాగలవరా?
సరే.
నువ్వు వెంటనే రారా.
ఖాన్
సార్.
ఈ హరీష్ ప్రధాన్ ఎవరు?
సార్, ఈ హరీష్ ప్రధాన్ నా కాలేజ్ టైంలో నా ఫ్రెండ్ సార్. తనిప్పుడు తులాపూర్లో స్కూల్ ప్రిన్సిపల్గా ఉన్నాడు సార్. తన స్కూల్లో 10 ఏళ్ల పిల్లాడు మాయమైపోయాడు. వాళ్ళమ్మ లోకల్ గుండా. ఆమె అతని మీద చేయి చేసుకుని బెదిరించింది కూడా. అందుకే నేను చెప్పాను అఫీషియల్ మెయిల్ పంపమని. సార్, మనం ఈ కేసు తీసుకోవచ్చా?
ఎందుకలా అడుగుతున్నావు? ఖచ్చితంగా తీసుకోవచ్చు. నువ్వు సంగ్రామ్ని, గణేష్ బాబుని తీసుకెళ్ళు.
సార్.
అవసరమైతే నన్ను కాంటాక్ట్ చేయి, నేను అక్కడికి వస్తాను.
సార్. హాయ్ హరీష్, ఎలా ఉన్నావు?
ఎస్, రారా. ఇలా చూడు ఖాన్, ఆ కుర్రాడు పొద్దున 7:10కి స్కూల్లోకి వచ్చాడు. దాని తర్వాత సీసీటీవీ ఫుటేజీ ఏరియాలో ఎక్కడా వాడు కనపడలేదు. కానీ వాడు స్కూల్ నుంచి బయటికి వెళ్ళలేదు.
సంగ్రామ్ స్కూల్లో ఒక్కచోట వదలకుండా అన్ని చోట్ల బాగా వెతుకు.
సార్, yes sir. Sir.
Ganesh Babu, నువ్వు గ్రౌండ్లో వెతుకు.
సార్, మీరిద్దరిలో సాహిల్ని ఎవరైనా నిన్న చూసారా?
లేదు.
మీరిద్దరూ నిన్న సాహిల్ని ఏమైనా చూసారా? ఈ గ్రౌండ్లో ఇటు చుట్టుపక్కల ఎక్కడైనా తనని చూసారా?
లేదు సార్.
సరే
నమస్తే సార్.
సలాం. గేట్ దగ్గర సీసీ కెమెరా ఉందా?
లేదు సార్.
నువ్వు ఎన్ని గంటలకు వస్తావు?
7:30 కల్లా వచ్చేస్తాను సార్.
నువ్వు ఇతను చూసావా?
వీడు సైల్ సార్, కానీ వీడిని ఈరోజు చూడలేదు సార్.
సార్, నేను విచారించాను, కానీ ఎవరూ సాహిల్ని చూడలేదని చెప్తున్నారు. కానీ తన ఇద్దరు క్లాస్మేట్స్ ఏమన్నారంటే,
సార్ సార్ ఈరోజు మార్నింగ్ నన్ను బాల్ ఆడడానికి పిలిచాడు.
జై, గ్రౌండ్లో ఆడదాం, నువ్వు కూడా రా. బాల్ తీసుకొచ్చాను.
నేను ఇప్పుడు హోంవర్క్ చేస్తున్నాను, నువ్వు వెళ్ళి ఆడుతూ ఉండు, నేను 5 నిమిషాలు వచ్చేస్తా.
సరే.
సార్, నా హోంవర్క్ పూర్తి చేసి గ్రౌండ్లో వెళ్ళి చూశాను, వాడు గ్రౌండ్లో లేదు.
ఇది ఎలా సాధ్యం? సాహిల్ని గ్రౌండ్లో ఎవరూ కూడా చూడలేదు.
లేదు సార్. ఏమైంది సార్?
ఇది 12 ఏళ్ల కుర్రాడి షూలా కనిపిస్తోంది.
Right sir.
ఫారెన్సిక్కి పంపండి. అలాగే వెతకండి, ఇంకో షూ దొరుకుతుందేమో.
సార్, బాల్ దొరికింది. క్లాస్మేట్స్ చెప్పిన బాల్ ఇదే అయి ఉంటుంది సార్. ఇప్పుడు ఈ బాల్, ఈ షూస్, ఈ రెండు వస్తువులు సాహిల్ది అయ్యే అవకాశం ఉంది.
హరీష్, ఇది ఖచ్చితంగా కిడ్నాపింగే. హరీష్, 7:45కు ముందు వాళ్ళు సాహిల్ని తీసుకుని ఈ గేట్లోంచే బయటికి వెళ్ళిపోయి ఉంటారు.
కానీ చిన్నపిల్లల్లో ఏం గొడవ ఉంటుంది అలాగా?
వాళ్ళ అమ్మతో ప్రాబ్లం ఉండుండొచ్చు కదా. అంత సమర్థుడు వాళ్ళ శత్రువే అయి ఉంటాడు. వాళ్ళ మీద వాళ్ళ అమ్మ కోపం చూపించుంటుంది. సంగ్రామ్ లోకల్ పోలీసులను అడిగి ఆ వర్ష జాతకం బయటికి తీ.
సార్.
అలాగే ఈ బ్యాక్డోర్ సీసీటీవీ ఫుటేజ్ కూడా చెక్ చేయండి.
Yes sir.
Okay sir.
సాహిల్కి ఏమీ కాకముందే మనం అతని దగ్గరికి చేరుకోవాలి.
నేను గిరీష్ ఒక లోకల్ కల్చర్ సెంటర్లో కలిసా. అక్కడ నేను ఒక సింగింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. అతనికి నా గొంతు నచ్చింది, నాకు తన నేచర్ నచ్చింది. తర్వాత ఫ్రెండ్స్ అయ్యా, తర్వాత ప్రేమించుకున్నా.
గిరీష్కి ఆల్రెడీ పెళ్ళైంది కదా, నీకు తెలుసా?
తెలుసు, గిరీష్ ఈ విషయం నాతో చెప్పారు. కానీ నేనేం చేయను మేడం, అందరి ఆడవాళ్ళకి తోడు కావాలి, ఎమోషన్ కావాలి, ఫిజికల్ కావాలి. అంతేకాకుండా నేను ఒక విధవని. మిగతా వాళ్ళ తప్పుడు దృష్టిని నేను ఎలా తట్టుకోగలను? అందుకని నేను గిరీష్ దగ్గర వద్దని చెప్పలేకపోయాను. అంత బాగానే వెళ్ళింది. కానీ 3 నెలల ముందు ఊమికి అంతా తెలిసిపోయింది. అరెరే గిరీష్, ప్రమాదం!
ఊర్మి, నువ్వెక్కడికి వచ్చావు?
ఇదే నీ బిజినెస్ టూర్ సెకండ్ యూనిటా? నువ్వు ఇలాంటి ఆడదాని కోసం నన్నే మోసం చేస్తున్నావా? నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు. నోరు మూసుకో.
ఏ అరవద్దు
నువ్వు నన్నే అరుస్తున్నావా? నువ్వు నా భర్త డబ్బుతో సంతోషంగా ఉన్నావు, అతన్ని ఉపయోగించుకుంటున్నావు. నీలాంటి ఆడదాన్ని ఏం చెప్తారో తెలుసా?
ఊర్మి, చాలా ఆపు. పద నువ్వు, పద నువ్వు ఇక్కడి నుంచి.
ఆ రోజు నేను గిరీష్ని చివరిగా చూశాను. గిరీష్ నన్ను దూరంగా పెట్టాడు. వారానికి ఒక్కసారి ఎప్పుడైనా కాల్ చేస్తుంటారు. కానీ ఆ తర్వాత తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
సార్, నిజంగానే నాకు తెలియదు సార్.
సార్, నేనే చేశాను సార్. సార్, సార్, నన్ను వదిలేయండి సార్. సార్.